కాదు
విలువ కాదు, డబ్బు లేని వాళ్ళకు విలువలు ఉన్న వాళ్ళకు ఆయన ప్రాతినిధ్యం ఇయ్యాడు.
ఇప్పుడు మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో కోదండరామ్ సార్ మీరు ఇద్దరు ఒకటే స్టేజ్ మీద ఉన్నప్పుడు నేను చూసిన, నేను వచ్చిన అట్లా నాకు తెలిసి అనేక సార్లు మీరు వేదికలు పంచుకున్నారు.
ప్రాధాన్యత ఇవ్వడం అనేది నాకు అర్థమైపోయింది. ఎస్, కరెక్ట్. అవును అవును
మీరు ఇద్దరు ఒక రకంగా బాగా పరిచయం ఉన్న వ్యక్తులు.
అవును
ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ఇట్లా కూర్చుంటే ఈయన వచ్చి ఈడ కూర్చుంటాడు, ఇటు మళ్ళీ అద్దంకి దయాకర్ అన్న కూడా ఇప్పుడు పక్కకే ఉంటాడు. ఇట్లా ముగ్గురు మీకు అద్దంకి దయాకర్ కూడా పరిచయం.
అవును అవును
మరి మీ సేవలు వాడుకోమని వీళ్ళిద్దరు అని ఎందుకు చెప్పట్లేదు?
చెప్పరు. అందుకే ఎందుకు చెప్పారంటే ఇప్పుడు నేను జీ హుజూర్ అనేవాడిని కాదు. ఒకటి జీ హుజూర్ నా క్యారెక్టర్ అసలే కాదు. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుని. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ దేశంలో ఎవరికి జీ హుజూర్ అనలే. జీ హుజూర్ అనే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాదు. ఆయన ప్రతిభ బ్రిటిషర్లు గుర్తించారు, అవకాశాలు ఇచ్చారు. మన ప్రతిభను గుర్తించి అవకాశాలు ఇస్తే మనం చేస్తాం, నిరూపిస్తాం. నేను the youngest dean, the entire Osmania University all డిపార్ట్మెంట్స్లో youngest Dean. అగ్రవర్ణాలో రెడ్లు కానీ, వెలమలు కానీ, బ్రాహ్మణులు కానీ నా వయసులో డీన్ కాలే. మా డిపార్ట్మెంట్లో I'm the first youngest dean. అంటే డీన్ పొజిషన్ అనేది అతిపెద్ద పోస్ట్ అకాడమిక్స్లో, అతిపెద్ద పోస్టు. అంతకంటే పెద్ద పోస్ట్ ఉండదు. మీ వైస్ ఛాన్సలర్ కూడా డీన్ కంటే పెద్దోడు కాదు. ఇప్పుడు మన రవీందర్ గారు వీసీ అయ్యిండు, కానీ డీన్ కాలేదు. ఎందుకు కాలేదు? ఆయన అకాడమిక్స్లో హెడ్ కాదు, అకాడమిక్స్లో ఆయన పొజిషన్ అది లేదు.
ఇది వేరు ఆర్గనైజ్డ్ అది.
ఆయనే కేవలము ప్రభుత్వ పరంగా పోయి తెచ్చుకున్నాడు తప్ప అది ఆయన డిపార్ట్మెంట్లో ఆయన అకాడమిక్ హైట్స్లో రాలే. చాలామంది అట్లా వైస్ ఛాన్సలర్స్ అయిన వాళ్ళు కూడా డీన్స్ కారు. అకాడమిక్స్లో పర్ఫెక్ట్గా ఉండి అకాడమిక్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెరిట్స్ని బట్టి వాళ్ళకి అవకాశం వస్తుంది.
ఈవెన్ మీరు ఉద్యమం టైంలో కూడా ఇంగ్లీష్లో తెలంగాణ వాదాన్ని వినిపించిన ఏకైక వ్యక్తి మీరే.
అవును, ఆల్ నేషనల్ ఛానల్స్లలో ఉస్మానియా యూనివర్సిటీ తరఫున మాట్లాడింది నేనే.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో కానీ హిందూలో కానీ.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో, అల్ జజీరా, హిందూలో కానీ అన్నిట్లలో మాట్లాడింది నేనే. ఇవాళ దాదాపుగా
మీకు రేవంత్ రెడ్డితో ఎప్పుడైనా పరిచయం మాట్లాడారా?
పరిచయం అంటే ఒకటి రెండు సార్లు ఎప్పుడో కలిసినట్టు నాకు ఐడియా ఉంది, ఆయన ఉస్మానియాకి వచ్చినప్పుడు. అంతేగాని నేను అక్కడ కానీ అంటే బాగా క్లోజ్నెస్ అయితే మాకేం లేదు.
ఇందిరా పార్క్ దగ్గర కానీ ధర్నాలలో పాల్గొన్నారు కానీ కలిసి మాట్లాడుకోలేదేమో.
కాకపోతే నేను మొన్న ఈ మధ్యలో ఒకసారి అది కిరణ్ ఎంఆర్పిఎస్ ఆ పిల్లోడితోని పోయినాము, అంతేగాని అంతకంటే నేను
మరి అద్దంకి దయాకర్తోని, అకునూరు మురళితోని, కోదండరామ్తో అయితే మీకు ఉంటుంది కదా, వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వంతో
కోదండరామ్తో నేను నాకు ఎందుకు పరిచయం లేదు, ఉద్యమంలో తెలియదా, ఇప్పటికీ తెలియదా?
మీ మీ సత్తా తెలుసు కదా.
తెలుసు కదా. ఇప్పుడు నేనేమంటానంటే కోదండరామ్ గారు ఆయన ఏమంటాడు, నేను ఒక పోస్ట్ మ్యాన్ అంటాడు ఆయన. ఆయన ఇంటర్వ్యూలో చెప్పిండు, ఆయన మన నేను చెప్పిన మాట కాదు.
పోస్ట్ మ్యాన్
నేను ఒక బటవాడ వ్యక్తి లాగా నన్ను వాడుకుంటాను, నేను పెద్ద తురుముకన్నా కాదయా సార్, నాకు నా ప్రాతినిధ్యమే లేదు ప్రభుత్వంలో, మీరు నన్ను ఎందుకు అంటాను అంటాడు ఆయన. నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా పనిచేస్తాను అన్నాడా.
పోస్ట్ మ్యాన్ లెక్క ఎందుకు చేయడం మరి?
నేనన్నా మరి పోస్ట్ మ్యాన్కి నా అడ్రస్ తెలియదా, ఇన్విటేషన్ కార్డు కాదు, ఇన్విటేషన్ పంపడానికి ఏది ఇప్పుడు జూన్ 2కు ఉద్యమకారులలో మరి వినోద్ కుమార్ అనేవాడు పాత్ర
ఏ ఇన్విటేషన్ సార్? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం
జూన్ 2లో కేసీఆర్ కంటే తెలవపాయ, మరి మీకైనా తెలవాలిగా, మీ ప్రభుత్వం వచ్చినాక మీకైనా తెలవాలి కదా, నా అడ్రస్ తెలవాలి కదా.
అవును,
తెలియకపోతే పోలీసు వాళ్ళకి అడిగితే చెప్తారు కదా, మరి ఈ అడ్రస్ ఎక్కడ కనుక్కోమంటే చెప్తారు కదా, Osmania University professor Gali Vinod Kumar address ఎక్కడో. మరి ఆయనకు తెలియలే కోదండరామ్. ఆయన పక్కవాడలు ఉంటాడు, నేను ఈ మూడోలో ఉంటా. నేను థర్డ్ స్ట్రీట్ నెంబర్ అదే కదా, ఆయన స్ట్రీట్ నెంబర్ ఉంటా, ఆయన స్ట్రీట్ నెంబర్ 5 1లో ఉంటాడు, నేను స్ట్రీట్ నెంబర్ 3లో ఉంటా.
దగ్గర దగ్గరనే తార్నాకలో.
మరి ఇంత పక్క పక్కనే ఉంటాం కదా, మరి నువ్వు ఇన్విటేషన్ పంపడానికి నాకు సన్మానం చేయకపోయినా పర్లేదు, ఖాళీ నువ్వు గుర్తింపు, ఉద్యమకారిని గుర్తింపు పంపడానికి ఆయన మనసొప్పనోడు కోదండరాము.
ఏందైనా మెంటాలిటీ ఏంది మరి, ఎందుకు ఇట్లా చేసిండంటారు?
ఏం లేదు, అక్కడ ప్రభుత్వం దగ్గర ఆయన ఒక్కడే తురుముకొని అనిపించుకోవాలి. ఇవాళ నేను చెప్తున్నాను, అంతకుముందు కూడా ఇంటర్వ్యూలో చెప్పిన, ఇవాళ తెలంగాణలో బహుజన రాజ్యం రాకుండా అడ్డుపడ్డ ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు, సైడ్ ట్రాక్ తీసుకుపోయి ఈ ఉద్యమాన్ని బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, ఉస్మానియా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థి జేఏసీకి కుట్రతో అగ్రవర్ణాల తెలంగాణను దేవడానికి కుట్ర బని రాజకీయ చేసి ఏర్పాటు చేసిన జానారెడ్డి కానీ, కేసీఆర్, కోదండరామరెడ్డి కానీ, వీళ్ళంతా కూడా ఏంటంటే అగ్రవర్ణాల జేఏసీ పేరు మీద ఇవాళ తెలంగాణలో ఫస్ట్ వెలమలను తీసుకొచ్చిన అధికారంలోకి, ఇప్పుడు రెడ్లను తీసుకొచ్చారు. దాంట్లో కీలక భూమిక పోషించింది కోదండరామరెడ్డి. సో కాబట్టి ఇవాళ ఇట్లాంటి కోదండరామరెడ్డి ఇవాళ బడుగు బలహీన వర్గాలకు నా దృష్టిలో వ్యతిరేకం. ఆయన ఇట్లాంటి వాళ్ళకి అవకాశాలు రానియాడు, వచ్చినా కూడా ఆత్మగౌరవంతో ఉన్న వాళ్ళను పక్కన కూడా కూర్చొనియాడు. సో కాబట్టి ఇట్లాంటి పరిస్థితులలో కోదండరామ్ ఏదో చేస్తే నాకు ఏదో వస్తే నాకు విలువ వస్తుంది.
మీకనే కదా సార్, ఇప్పుడు కపిల్ భాయ్ దిలీప్ కుమార్ ఆయన అతను కలిసి పనిచేసిన వ్యక్తి, ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తే నేను విన్నాను, నాకు కూడా పంపలేదండి.
ఎస్, అవును.
ఆయన ఇంకా congress లో ఉన్నాడు.
ఇప్పుడు
నాకు కపిల్ భాయ్ దిలీప్ కుమార్ నాకు పంపలేదండి, విమలక్కకు పంపలేదండి అని ఆయన చెప్తుంటే నేను షాక్ అయిపోయాను.
అవును, ఇప్పుడు
మరి నేను ఎవరికి పంపినట్టు?
నేనేమంటానంటే ఎవరన్నా నిజంగా కేశవరావు జాదవ్ సాబ్ను మనం ఇప్పుడు సెల్యూట్ చేయాలి. తెలంగాణ కోసం నిజంగా చిత్తశుద్ధిగా పనిచేసిన ప్రొఫెసర్లలో ఎవరు అన్నారంటే ఆయన. ఈయనేందండి కేసీఆర్ గారే చెప్పిన ఒక మాట, నేను 30 కోట్ల రూపాయలు ఇస్తే ఉద్యమం చేసినవి, నువ్వు గ్రామ సర్పంచ్ కూడా గెలవవు, నువ్వు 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 అంత నువ్వు కేవలం ఉద్యమం నీ 9 డబ్బులు ఇస్తే చేసినావు, నన్ను కాకుండా ముఖ్యమంత్రి కాకుండా నువ్వు జైపాల్ రెడ్డిని జానారెడ్డిని ముఖ్యమంత్రి చేయమన్నావు నువ్వు కోదండరామ్, నువ్వు ద్రోహి కోదండరామ్ అని చెప్పేసి అన్నది ఎవరు? కేసీఆర్ అన్నాడు ఓపెన్ ఇంటర్వ్యూలా. అంటే అట్లా కేసీఆర్ దగ్గర డబ్బులు తీసుకొని కేసీఆర్ దగ్గర ఉద్యమం చేసి ఆడికెళ్ళి వచ్చేసి ఇవాళ నీ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి వచ్చినావు, ఇవాళ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకున్నావు. మరి కానీ ఆయన ఉద్యమకారుడు కాదు కదా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఉద్యమకారుడు కూడా కాదు కదా.
సరే,
మరి నువ్వు ఉద్యమకారుడు కదా, ఆయన తెలియకపోవచ్చు ఉద్యమకారులు ఎవరు ఉద్యమకారులు కాకపోలేదు, ఎందుకంటే ఆయన దాంట్లో లేడు కాబట్టి. కానీ నువ్వు ఉద్యమకారుడే కదా, మరి నీకు తెలవాలి కదా ఎవరు ఉద్యమంలో ఉన్నారు.
మరి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుంటారు?
అంటే అదే ఇప్పుడు దిలీప్ అన్నాడు, దిలీప్ గారు ఉద్యమ జేఏసీ చైర్మన్గా నన్ను చేసిండు, పాపం ఒక బ్రాహ్మణుడై ఉండి నన్ను చేసి ఇప్పుడు చిదంబరం గారి దగ్గర తీసుకుపోయిండు. ఆ చిదంబరం గారు ఏమని చెప్పారంటే, ప్రొఫెసర్ గారు మీరు విద్యార్థి ఉద్యమం ఎట్లా డైవర్ట్ చేయాలో చెప్పండి. మేము కేసీఆర్ని డైవర్ట్ చేస్తున్నాము, మేము అందరినీ డైవర్ట్ చేస్తున్నాం, రాజకీయ నాయకులు అందరినీ డైవర్ట్ చేయగలుగుతున్నాము. ఈవెన్ జేఏసీ చైర్మన్ కోదండరామరెడ్డిని డైవర్ట్ చేయగలుగుతున్నాం, మా కంట్రోల్ తెచ్చుకోగలుగుతున్నాం. కానీ కంట్రోల్ తెచ్చుకోలేందుకు విద్యాలయాలనే అని చెప్పిండు అని అడిగాడు. ఏం చేయాలంటే నేను తెలంగాణ ఇచ్చేయండి, వాళ్ళే సైలెంట్ అయిపోతారు అని చెప్పి నేను అన్నాను. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు నువ్వు చేయాల్సి
మామూలు డైలాగ్ కాదు అది. మీ ప్లేస్లో వేరేవాడు ఉంటే ఒక అడ్వైజ్ ఇచ్చి వాళ్ళ దగ్గర మనం తెచ్చుకుంటుండే.
నాకు ఇంకో విషయం చెప్పాలన్నా, ఇదే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఉస్మానియాలో పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తుంది. ఎవ్రీడే రిపోర్ట్ తెచ్చుకునే వాళ్ళు, హోమ్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారు home minister, sir Vinod sir అని రోజు సాయంత్రం ఫోన్ చేసింది ఆమె. చేసి ఏం చదువుతాం సార్ ఏమైంది కానీ నేను ఫీడ్బ్యాక్ ఇచ్చేటాను. ఒకరోజు ఇక్కడ తుపాకుల మూతలు అవి జరిగిన తర్వాత, బాష్పాలు జరిగిన తర్వాత, లాఠీచార్జ్ జరిగిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు పిలిచిండ్రు. పిలిచి మరి అక్కడ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు.
రైట్.
పిలిచి డైవర్ట్ చేయడానికి వాళ్ళు అడిగారు, ఏం సార్ మీరు ఈ డైవర్ట్ విద్యార్థులు ఎట్లా డైవర్ట్ కావాలంటే, నేను అన్నాను విద్యార్థులు తెలంగాణ ఇస్తే డైవర్ట్ అవుతారండి, ఎట్లా డైవర్ట్ అవుతారు? మీరు ఉద్యోగాలు ఇవ్వండి, మీరు ఉద్యోగాలు ఇవ్వండి, ఉద్యోగాలు నోటిఫికేషన్స్ ఇవ్వండి, నీళ్ళు నిధులు నియామకాల కోసం కదా, నియామకాలు చేయండి ఫస్ట్ వాళ్ళకి. చేస్తే అంటే నేను ఏమంటానండి, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి చర్చల భాగంగా అంటే ఇవన్నీ కోదండరామ్ గురించి వచ్చినాయి కాబట్టి చెప్తాను.
ఓకే. మరి ఏం చెప్తారు?
సో కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గుర్తించండి మమ్మల్ని, సార్ మీరు రాండి సార్, మీరు కరెక్ట్ అడ్వైజ్ చేయండి సార్ మాకు అని చెప్పేసి. నేను అన్న తెలంగాణ ఇవ్వండి పిల్లలు, అంతలోపు మీరు కనుక శ్రీకృష్ణ కమిటీ వేశారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వండి, పిల్లలు కొంచెం చదువుకుంటారని చెప్పిన. అంటే ఆయన ఇచ్చాడు ఉద్యోగాలు కొంత. నువ్వు అంతకంటే దుర్మార్గం కదా ఇప్పుడు కేసీఆర్.
ఎందుకు? కానీ కేసీఆర్ చేసిండు. ఇప్పుడు ఈ కోదండరామ్ అనే వ్యక్తి ఇన్విటేషన్ కూడా లేదు కదా, దీన్ని ఎట్లా చూస్తారు మీరు? కానీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి మీరు ఏమని పిలిపిస్తారు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు, ఇదే నేనేమంటున్నా, తెలంగాణ ఉద్యమకారులరా, ఈ కోదండరాము అనే ఈ నయవంచకుడు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యమంలో నిజమైన ఉద్యమకారులకు కానీ బహుజన ఉద్యమకారులకు కానీ ఒక విలువ ఇవ్వలే, ఈ కనీసం ఆహ్వానం ఇవ్వలే, కనీసం చేయలేదు.
ఇది ఏంది? ఇది చాలా అన్యాయం. ఇది అన్యాయం అంటే ఇంతకంటే అన్యాయం లేదు.
ఆయన ముఖ్యమంత్రి గారు ఆయన పేరు చెప్పాడు, కోదండరామ్ గారు చూసుకుంటారు అని. మరి బాధ్యత కోదండరామ్ గారు చూసుకోవాల్సిన బాధ్యత ఆయనదే కాబట్టి ఖచ్చితంగా ఇలా నిలదీయాల్సిన బాధ్యత ఉంటుంది.
రైట్.
ఆయన ఒక్కటి చేస్తే వచ్చింది కాదు, మనం ఇలా స్వతంత్ర పోరాటం గాంధీ ఒక్కటి చేస్తే వచ్చిందని చెప్పట్లేదు కదా, అందరు చేశారు కదా.
అందరు చేశారు కదా,
అట్లాగే తెలంగాణ కూడా అందరు చేశారు కదా. మరి అందరు చేసినప్పుడు అందరికీ అవకాశాలు ఉండాలి కదా, అందరికీ ఆహ్వానం ఉండాలి కదా, కోదండ ఫ్రంట్ లైన్లో ఉండాలి కదా.
ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకి ఉండాలి కదా,
కోదండరాము నువ్వు ఒక్కడివేనా ఇవాళ తెలంగాణ తెచ్చింది?
అది అడగాలి.
నువ్వు ఒక్కడివేనా?
ఇప్పుడు మిలియన్ మార్చ్ ఉంది సార్, మిలియన్ అంటేనే 10 లక్షలు, 10 లక్షల మంది పాల్గొంటుంది, కానీ ఒక్కోటి పాల్గొంటుంది.
మరి
మిలియన్ మార్చ్ అవుతుండే, వన్ మ్యాన్ మార్చ్ అవుతుండే.
ఒక్క మిలియన్ మార్చి ఎట్లయితుంది? మార్చి అవుతుంది కదా. మరి కోదండరామ్ ఇప్పటి
మీకు అసలు కోపం రావట్లేదా? స్టూడెంట్స్ అడగట్లేదా? రక్తం ఉడకట్లేదా సార్? నాకే రక్తం ఉడికిపోతుంది అప్పుడప్పుడు.
నేనంటున్నా ఈ సందర్భంగా మా వాళ్ళంతా చచ్చబడిపోయినారండి ఇప్పుడంతా కూడా. ఏమైందంటే
అసలు ఇప్పటికీ తార్నాకలో ఆయన ఇల్లు చుట్టూ ఉద్యమకారులతోని జరిగి ఉండాలి.
నేను అప్పటికే చెప్పినా, మా నిజమైన ఉద్యమకారులను తీసుకురాకపోతే మీ ఇంటిని ముట్టడిస్తామని నేను ఒక హెచ్చరిక కూడా చేసిన. తెల్లారి స్టేట్మెంట్ ఏమిటి, నా చేతిలో ఏమున్నా నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? నేను ఒక పోస్ట్ మ్యాన్ టైపు.
మరి ఆ పోస్ట్ మ్యాన్కి రిజైన్ చేసి రమ్మని ఉద్యమం చేయాలి కదా.
మరి నేను అదే అంటున్నా, పోస్ట్ మ్యాన్కు రిజైన్ చేయి భయ్, ఎందుకు అలా?
నువ్వు ఉద్యమాలలో ఉంటే
ఇప్పుడు ఇవాళ విలువలతో కూడిన విద్య కావాలి తెలంగాణలో,
మరి విద్య కోసమన్నా కొట్లాడుతున్నామంటే అది లేదు.
వైద్యం కావాలి, ఒక ఉన్నత. ఇప్పుడు తెలంగాణ పునర్నిర్మాణం అంటే దొరల యొక్క ఆస్తులను కాపాడుకోవడమా?
అది
పటేళ్ళ యొక్క అధికారాన్ని కాపాడుకోవడమా? తెలంగాణ పునర్నిర్మాణం అంటే ఈ తెలంగాణలో విద్యను, ఈ తెలంగాణలో వైద్యము, ఈ తెలంగాణ పరిశ్రమలు, ఈ తెలంగాణ సంపద ప్రజల పరం చేయడము. ప్రజాపాలన అంటే ఉట్టి పేరు చెప్పుకుంటే కాదు.
అంతే కదా.
మొత్తం నీ పదులు 58 పదులలో 46 పదులు రెడ్లకిస్తే కాదు, అది ప్రజాపాలన కాదు. అది అదే అంటే నా పోస్ట్ పైన నువ్వు ఏం చేస్తాను అంటున్నా.
మరి పోస్ట్ పెన్ ఏం చేస్తున్నప్పుడు
నీ రెడ్డి సామాజిక వర్గానికి ఇన్ని పోస్టులు
అడగాల కదా అసలు. మీరు అడిగిరా సార్? ఆ ఇంటికి ఒక వందలాది మంది పోయి అడగాల సార్?
అడగాలి.
ఇప్పటికే చాలా లేట్ అయిందేమనిపిస్తుంది.
నేనేమంటానంటే ఇప్పటికే లేట్ అయింది, భవిష్యత్తులో ఖచ్చితంగా తిరుగుబాటు చేసే రోజు వస్తుంది. కోదండరాముని నిలదీసే రోజు వస్తుంది, ఉరికిచ్చే రోజు వస్తుంది. అదే ఉస్మానియా విద్యార్థులు ఊరుకోరు, అదే మాలాంటి వాళ్ళు ఊరుకోరు, ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేశారు.
అది అడగాల్సిందే.
ఇప్పుడు కేసీఆర్ చెప్పిన తగిన బుద్ధి కోదండరాము లాంటి వాళ్ళు కూడా చెప్తారు. ఖచ్చితంగా ఈ వర్గాలను మీకు విలువకపోయినా, ఈ వర్గాలకు అవకాశం ఇవ్వకపోయినా ఖచ్చితంగా నిలదీసే రోజు వస్తుంది.